అనుదినము ఆయన ద్వార బంధముల యొద్ద కాచుకొని ఆయన గడప గడప యొద్ద కనిపెట్టుకొని కూర్చుండు వాడు ధన్యుడు. ఎన్నో పనులు పెట్టుకొని ఏదో వచ్చాను దేవుని సన్నిధికి, ఎప్పుడెప్పుడు వదలతారా కనిపెట్టుకొని పరుగులెత్తేది కాదమ్మా ధన్యులు. ఆయన పాదాల దగ్గర కూర్చోవాలి, ఆయన సన్నిధిలో సమా ప్రశాంతంగా కూర్చోవాలి, దేవునితో ప్రశాంతంగా గడపాల. ఎవరైతే దేవునితో ప్రశాంతంగా సమయాన్ని ఇస్తారో యేసయ్య వారితో మాట్లాడునుగాక. ఎంతమంది దేవునితో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నారు? ఎంతమందికి నిజమే కదా, దేవునితో మాట్లాడాలంటే మనకి ఎంత ఆశ. మరి ఆయనతో మాట్లాడాలంటే మనం ఏం చెయ్యాలా? మరియా ఎవరి దగ్గర కూర్చునింది? యేసయ్య పాదాల దగ్గర కూర్చునింది కాబట్టి యేసయ్య మాట్లాడినాడు ఆమెతో. మార్తా ఏం చేసింది? అనేకమైన పనులు పెట్టుకునింది. ఏదో అప్పుడప్పుడు ఒక చెవు అట్ట వేస్తా ఉనింది, కానీ పనుల్లో బిజీ అయిపోయింది. ఈరోజు మనం కూడా ఎప్పుడెప్పుడు వదిలితే త్వరగా వెళ్ళిపోయి ఆ పని ఉంది, ఈ పని ఉంది, ఆ పని ఉంది, ఈ పని ఉంది, దాన్ని చేయాలి, దీన్ని చేయాలి, అక్కడ పోవాలి, ఇక్కడ పోవాలి, అబ్బబ్బబ్బబ్బ నాకు ఈరోజు చాలా బిజీ అండి. అయితే ఏదో క్రైస్తవుని కాబట్టి ఆదివారం కాబట్టి ఏదో కొంచెంసేపు వచ్చాను, ప్రజెంట్ చేసుకున్నాను, ఇదిగో వెళ్ళిపోతున్నాను అని వెళ్ళిపోయే వాళ్ళతో దేవుడు ఎన్నడూ మాట్లాడడు. దేవుడు ఎన్నడూ మాట్లాడడు. దేవుడు నీతో మాట్లాడాలి అంటే ఆయన పాదముల దగ్గర కూర్చొని అనుదినము ఆయనతో గడిపే అనుభవంలో నువ్వు ఉన్నట్లయితే నువ్వు ధన్యుడివి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య ఈ మాట చెప్తున్నది ఎవరు తెలుసా? యేసయ్య చెప్తున్నాడు.